బద్రీనాథ్ ఆలయం ఒకప్పుడు శివపార్వతులు నివసించేవారా? అదేవిధంగా ఈ ఆలయం ఆదిశంకరాచార్యులు నిర్మించారా? ఇప్పటికీ కూడా కేరళలోని బ్రాహ్మిన్సే ఎందుకు ఈ ఆలయంలో పూజారులుగా ఉంటున్నారో తెలుసుకుందామా? అయితే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోవద్దు. బద్రీనాథ్ గురించి ఒక పురాతన గాథ ఉంది. ఇక్కడ శివపార్వతులు నివసించారు. అద్భుతమైన ప్రదేశం. సముద్ర మట్టానికి 10,000 అడుగున ఎత్తున ఉంది. ఒకరోజు నారదుడు విష్ణువు దగ్గరికి వెళ్ళి, ప్రభు, మానవాళికి ఒక మంచి ఆదర్శంగా మీరు లేరు. ఎప్పుడూ మీరు ఊరికే ఆదిశేషుడి మీద పడుకొని ఉంటారు. అలాగే మీ భార్య లక్ష్మీదేవి నిరంతరం మిమ్మల్ని సేవిస్తూ చెడగొడుతూ ఉంటుంది. మీరు ఈ గ్రహం మీద ఉన్న మిగతా జీవులకి ఆదర్శవంతుడిగా లేరు. ఈ సృష్టిలో ఉన్న జీవుల కోసం మరింత శక్తివంతమైనది ఏదైనా మీరు చేయాలి అని చెప్తారు. అయితే ఈ విమర్శల నుంచి తప్పించుకోవడానికి, అలాగే తనను తాను మెరుగుపరుచుకోవడం కోసం సాధన చేయడానికి సరైన ప్రదేశాన్ని వెతుకుతూ విష్ణు హిమాలయాలకు వస్తాడు. అతనికి బద్రీనాథ్ కనపడుతుంది. అక్కడ ఒక చక్కటి చిన్న ఇల్లు ఉంటుంది. ఆ ప్రదేశం తన సాధనకు సరిగ్గా సరిపోయే విధంగా ప్రతీదీ కూడా సరిగ్గా తను ఎలా కావాలనుకున్నాడో అచ్చం అలాగే ఉంటుంది. కానీ అది శివుని నివాసం అని, అలాగే అతను చాలా భయంకరమైన వాడు అని వ్యక్తి తెలుసుకుంటాడు. తనకి గనక కోపం వస్తే కేవలం మీ గొంతే కాకుండా తన గొంతు కూడా కోసుకుండే రకం ఈయన. ఈ వ్యక్తి చాలా భయంకరమైన వాడు అని చెప్తారు. అందుకని విష్ణువు ఏం చేస్తాడంటే ఒక చిన్న పిల్లవాడి రూపంలోకి మారి ఆ ఇంటి ముందు కూర్చుంటాడు. అయితే బయటకు వెళ్ళిన Shiva Parvati ఇంటికి తిరిగి వస్తారు. వాళ్ళు వచ్చే టయానికి వాకిట్లో ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తూ కూర్చుంటాడు. పిల్లవాడి వైపు చూసిన పార్వతీదేవిలో మాతృహృదయం ఉప్పొంగి బిగ్గరగా ఏడుస్తున్న పిల్లవాణ్ణి ఎత్తుకోబోయింది. Shiva Parvati, పిల్లవాణ్ణి ముట్టుకోకు అని పార్వతీదేవితో వారించాడు. ఆవిడ ఎందుకింత క్రూరత్వం స్వామి, అలా ఎలా అనగలుగుతున్నారు అని అడిగింది. అయితే Shiva అంటాడు, Shiva పార్వతీదేవితో ఇలా చెప్పాడు, ఈ పిల్లవాడు మంచి పిల్లవాడు కాదు. మన వాకిట్లో తనంతట తాను ఎలా ప్రత్యక్షమయ్యాడు చూడు. చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. పోనీ తల్లిదండ్రుల పాదాల ముద్రలు మంచులో ఎక్కడా కనిపించడం లేదు. వీడు పిల్లవాడు కాదు అని చెప్తాడు. కానీ పార్వతీదేవి వీల్లేదు, నాలోని మాతృహృదయం పిల్లవాణ్ణి ఇలా ఏడుస్తూ వదిలేయలేదు అని చెప్పి ఆ పిల్లవాణ్ణి ఎత్తుకుని ఇంటిలోకి తీసుకువెళ్ళింది. ఆమె వెడిలో కూర్చున్న పిల్లవాడు చాలా సంతోషంగా కనపడ్డాడు.
Shivudu వైపు ఆనందంగా చూస్తున్నాడు. అక్కడ ఏం జరుగుతోందో శివుడికి మొత్తం తెలుసు. అయినా సరే కానీ ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు. పార్వతీదేవి పిల్లవాణ్ణి సముదాయించి అన్నం తినిపించింది. అతన్ని ఇంట్లో వదిలి దగ్గరలో వేడి నీటి బుగ్గల్లో స్నానం చేయడానికి శివుడితో పాటు వెళ్ళింది. వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి ఇంటి లోపల వైపు తలుపు గడియ పెట్టి ఉంది. పార్వతీదేవి ఆశ్చర్యకితురాలైంది. తలుపెవరు వేశారు? శివుడు, నేను చెప్పాను కదా పిల్లవాణ్ణి ఎత్తుకోవద్దని, నీవు పిల్లవాణ్ణి ఇంట్లోకి తెచ్చావు, వాడు లోపల నుండి తలుపు గడియ పెట్టాడు చూసావా అని చెప్తుంది. అయితే పార్వతీదేవి ఇప్పుడేం చేద్దాం ప్రభు అన్నది. శివుడికి రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి, తన ముందున్న దాన్నంతా దహించి వేయడం. రెండు, మరో నివాస స్థానం వెతుక్కోవడం. అందువల్ల ఈయన ఎక్కడికి వెళదాం అన్నాడు. ఈ పిల్లవాడు నీకు చాలా ప్రేమైన వాడు కదా, వాణ్ణి నేను ఏమీ చేయను అన్నాడు. ఈ విధంగా శివుడు తన నివాసాన్నైతే కోల్పోయాడు. శివపార్వతులు ఆ ప్రాంతమంతా తిరిగారు, తగిన చోటు కోసం వెతికారు. చివరికి కేదార్నాథ్లో స్థిరపడ్డారు. మరి ఇదంతా ఆయనకి ముందే తెలియదా అని మీరు అడగవచ్చు. మీకెన్నో విషయాలు తెలుసు, కానీ వాటిని అలా జరిగిపోనిస్తూ ఉండాలి. బద్రీనాథ్ ఆలయాన్ని నిర్మించింది ఎవరో తెలుసుకుందామా? ఈ ఆలయాన్ని నిర్మించింది ఆదిశంకరాచార్యులు. ఆయన అక్కడ తన సొంత ఊరి మనుషుల్ని పూజారులుగా ఏర్పరిచాడు. ఈనాటికి ఈ ఆలయంలో పూజారులు అప్పట్లో ఆదిశంకరులు అక్కడ నెలకొల్పిన కుటుంబాల వారసులే ఈ ఆలయంలో పూజారులు. వాళ్ళని నంబూద్రీలు అంటారు. ఒక సందర్శనానికి ఈ ప్రాంతం చాలా అద్భుతమైన స్థలం. పట్టణం అంత గొప్పగా ఉండదు, కానీ పరిసరాలు చాలా అద్భుతంగా ఉంటాయి. గోవింద ఘాట్ నుండి బదరీకి కారు ప్రయాణం అద్భుతంగా ఉంటుంది. ఇది సుమారు 25 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ప్రపంచంలో ఇటువంటిది మరొకటి ఉండదు. ఎన్ని చోట్ల ప్రయాణించినా కానీ 25 కిలోమీటర్ల ప్రయాణం అసాధారణం. పర్వతాలు ఎన్నెన్నో వర్ణించడానికైతే మాటలైతే సరిపోవండి. ఇక్కడ ఆలయాన్ని నిర్మించిన ఆదిశంకరాచార్యులు వారు కాబట్టి బద్రీనాథ్కు ఒక చారిత్రక ప్రాముఖ్యత కూడా ఉంది. ఆదిశంకరాచార్యులు 1000 ఏళ్లకు పూర్వం కేరళలోని కాలడిలో జన్మించారు. ఆయన బాలమేధావి, మానవతాతీత సామర్థ్యాలు కలిగిన అద్భుతమైన పండితుడు. 2 ఏళ్ల వయసులో సంస్కృతంలో ధారాళంగా మాట్లాడేవారు, రాసేవారు. 4 ఏళ్ల వయసులో వేదాలు అప్పచెప్పగలిగారు. 12 ఏళ్ల వయసులో సన్యాసం తీసుకుని ఇల్లు వదిలిపెట్టాడు. అంత చిన్న వయసులో కూడా శిష్యుల్ని సంపాదించి ఆధ్యాత్మిక శాస్త్రాన్ని పునఃస్థాపించి దేశమంతా పర్యటించడం ప్రారంభించారు. ఇదండి బద్రీనాథ్ ఆలయ చరిత్ర. అదేవిధంగా ఆదిశంకరాచార్యులు ఈ ఆలయాన్ని ఏ విధంగా నిర్మించారో తెలుసుకుందాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తెలియని వాళ్ళకి షేర్ చేయండి.